హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో గుజరాతీ స్టైల్లో ఒక మంచి టేస్టీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తున్నాను. మనం ఎప్పుడూ చేసుకుని తినే ఇడ్లీ, దోశ, పూరీలు బోర్ కొడితే ఇలా హెల్దీగా టేస్టీగా గుజరాతీ స్టైల్లో బ్రేక్ఫాస్ట్ని చేయండి. ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినేంత రుచిగా ఉంటాయన్నమాట. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి రెండు కప్పుల దాకా బియ్యాన్ని తీసుకోండి. నేను ఇక్కడ రెగ్యులర్గా యూజ్ చేసే సోనా మసూరి బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే రేషన్ బియ్యంతో అయినా చేయొచ్చు. ఈ బియ్యాన్ని ముందుగానే కడిగి ఆరబెట్టి తీసుకున్నాను. ఈ బియ్యాన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్లా కాకుండా లైట్ కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. చూశారు కదా, ఈ విధంగా లైట్ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే బియ్యాన్ని కొలిచిన అదే కప్పుతో అరకప్పు దాకా పుల్లటి పెరుగును వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేయటం వల్ల బ్రేక్ఫాస్ట్ అనేది మంచి రుచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒకసారి విస్కర్తో బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడానికి మనం బియ్యం పెరుగు ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్లు ఒక ప్యాన్లోకి తీసుకొని బాగా వేడి చేసి తీసుకోండి. నేను ఇక్కడ ముందుగానే వేడి చేసుకున్నానండి. ఇప్పుడు ఈ వేడి చేసిన నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపండి. బేటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. మీడియం థిక్నెస్తో ఉండాలన్నమాట. మనకి ఈ బేటర్ కలపడానికైతే రెండు కప్పుల నీళ్లు మొత్తం పట్టవండి, ఒకటిన్నర కప్పుల దాకా పడతాయి. మిగిలిన నీళ్లు పక్కన పెట్టేసేయండి. మిగిలిన ఆ అరకప్పు నీళ్లు కూడా మనకి అవసరం అవుతాయండి. ఇలా కలిపి మూత పెట్టి ఒక అరగంట వరకు రెస్ట్ ఇవ్వండి. ఒకవేళ మీకు టైం ఉంటే ఒక గంట వరకు అయినా నానపెట్టండి. నేనైతే ఒక రెండు గంటలు అయితే నానపెట్టానండి. ఒకవేళ మీకు ఇలా నానపెట్టడానికి టైం లేకపోతే రేపు మార్నింగ్ ఈ బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకుంటే ఈరోజు ఈవినింగే ఒక రెండు గంటలైనా నానపెట్టి పడుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో అరకప్పు దాకా శనగపిండిని తీసుకోవాలి. ఈ శనగపిండి వేయటం వల్ల బ్రేక్ఫాస్ట్కి బైండింగ్గా ఉంటుంది, అలాగే మంచి రుచిగా కూడా వస్తుందన్నమాట. శనగపిండి వేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా అయింది కదా. ఇప్పుడు ముందు మనం వేడి చేసిన నీళ్ళు అరకప్పు దాకా మిగిలాయి కదా, ఆ అరకప్పు నీళ్ళు మొత్తం వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయండి. మొత్తం మీద రెండు కప్పుల నీళ్ళు అయితే పడతాయండి మనకి పిండి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఫ్రై ప్యాన్ పెట్టి ఈ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ ఇంగువ, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును వేసి ఫ్రై చేయండి.
ముందు వీటిని లైట్గా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి జస్ట్ స్పూన్తో అలా కలిపితే సరిపోతుందన్నమాట. ఆ వేడికే ఇవి ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపుని మనం తయారు చేసి పెట్టిన బ్యాటర్లోకి వేసుకోవాలి. తాలింపు మొత్తం వేసిన తర్వాత ఈ తాలింపుని బ్యాటర్లోకి కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే రెండు పచ్చిమిర్చి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండించుల అల్లాన్ని కలిపి గ్రైండ్ చేసేసి ఇందులోకి వేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ దాకా వేసాను, సరిపోయింది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా వేయించి క్రష్ చేసిన పల్లీలను వేసుకోండి. ఇలా పల్లీలు వేయటం వల్ల తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ పావు కప్పు దాకా సొరకాయ తురుము వేసుకోండి. అలాగే పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. నెక్స్ట్ పావు కప్పు దాకా క్యారెట్ తురుము వేసుకోండి. అలాగే పావు కప్పు దాకా కొత్తిమీర తురుమును వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్కి యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోండి. ప్రతిదీ కూడా ఈ బ్రేక్ఫాస్ట్కి మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట. మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే మనం చేసే బ్రేక్ఫాస్ట్ సాఫ్ట్గా రావటానికి హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసిన తర్వాత మనం వేసిన వంట సోడా తొందరగా యాక్టివ్ అవ్వటానికి ఒక టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసాన్ని పిండుకోవాలి. నిమ్మరసాన్ని పిండేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత మీకు టైం ఉంటే ఒక పది నిమిషాలైనా పక్కన ఉంచండి. ఒకవేళ మీకు టైం లేకపోతే వెంటనే ప్రాసెస్ని స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనకి కావాల్సిన బ్యాటర్ అయితే తయారైందండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఈ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేయండి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసి ఒకసారి కలిపిన తర్వాత మనం తయారు చేసి పెట్టిన పిండిలో నుండి ఒక రెండు గరిటెల చొప్పున వేసుకోండి. కాస్త పలచగా కావాలి అనుకుంటే ఒక గరిటె చొప్పున వేసుకోండి. మూత పెట్టి సిమ్లోనే ఉడికించండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకవైపు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మూత తీసి రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాలైనా ఉడికించుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా కాలేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ ప్యాన్ నుండి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి.
సేమ్ ఇలానే మిగిలిన బ్యాటర్ మొత్తం అయిపోయేంత వరకు బ్యాచెస్ వైజ్గా వేసుకుంటూ ఉడికించుకోండి. పిండి వేసే ముందు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఖచ్చితంగా వేయాలి, అంతకన్నా తక్కువ మాత్రం వేయొద్దు. పిండి వేసాక సిమ్లోనే ఉంచి ఉడికించుకోండి. అప్పుడు లోపలి వరకు మంచిగా ఉడుకుతుందనమాట. మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని అటువైపు కూడా రెండు మూడు నిమిషాలు ఎర్రగా కాల్చుకోవాలి. ఎర్రగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీరు ఇలాగైనా వేసుకోవచ్చు, లేదా అదే పిండితో గుంత పొంగనాలాగైనా వేసుకోవచ్చు. అందుకోసం ప్యాన్ని స్టవ్ మీద పెట్టి ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున ఆయిల్ను వేసి అందులో ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున తెల్ల నువ్వులను వేసుకోండి. మనం తయారు చేసుకున్నాం కదా, ఆ పిండిలో నుండి ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున పిండి వేసుకోండి. ఇలా అన్ని గుంటల్లోకి పిండిని వేసుకున్న తర్వాత మూత పెట్టి ఇవి కూడా ఎర్రగా కాలేదాకా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం సిమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత వైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోండి. రెండో వైపు కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసి ప్లేట్లోకి వేసుకోండి. మనం సిమ్లో ఉంచి ఉడికించుకున్నాం కాబట్టి అందుకని మధ్యలో ఉన్నవి మాత్రమే ఎర్రగా కాలాయి అన్నమాట. ఫస్ట్ ఇలా ఎర్రగా కాలినవి ప్లేట్లోకి తీసుకొని తర్వాత మిగిలినవి ఎర్రగా కాలేదాకా అన్నీ తీసి మధ్యలో వేసి వీటిని కూడా కాలేంత వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్నీ ఎర్రగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. సో అంతేనండి, చాలా టేస్టీగా గుజరాతీ స్టైల్లో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయింది. మీకు ఈ ప్రాసెస్ కొంచెం లెంతీగా అనిపించవచ్చు, కానీ టేస్ట్ మాత్రం అద్రిపోతుందన్నమాట. మనం రెగ్యులర్గా చేస్తే టిఫిన్స్ కన్నా కూడా చాలా బాగుంటుంది. రోజు తినే టీఫిన్స్ బోర్ కొడితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. నాకైతే మనం రెగ్యులర్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ కన్నా ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా నచ్చిందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అక్కడక్కడ పల్లీలు నువ్వులు తగులుతూ ఉంటే ఆ టేస్టే వేరండి. బ్రేక్ఫాస్ట్కి సైడ్ డిష్గా దేంతో తిన్నా చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ, గ్రీన్ చట్నీ, కారా చట్నీ ఇలా ఏ చట్నీతో అయినా బాగుంటుందన్నమాట. సో ఇక లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.